ఆ పట్టణం మొత్తం మీద ఒక వ్యక్తి చాలా ఫేమస్. అతని పేరు అందరికీ తెలిసిందే తెలుసా? అతను వాచ్ రిపేర్ చేస్తాడు. అది పాతకాలంలో వాచెస్ ఫేమస్. వాచ్ రిపేర్లో రోజుకు చాలామంది కస్టమర్లు అతని దగ్గర చాలామంది కస్టమర్లు వస్తుంటారు, చాలా డబ్బు వస్తుంది, చాలా ఫేమస్. వాచ్ రిపేర్ వచ్చిందా అక్కడికి వెళ్ళవయ్యా అని చెప్పేసి అతని పేరు చెప్తుంటారు. రోజులు గడుస్తున్నాయి, టెక్నాలజీ మారుతుంది, ఫోన్లు వచ్చేసాయి, వాచెస్ ఫోన్లోకి వచ్చేసాయి. అతను వాచెసే రిపేర్ చేసుకుంటూ ఉన్నాడు. మీరు అదే చేస్తుంటే ఏదైతే చేస్తూ ఉన్నారో మీకు అది కూడా లభించదు. ఏదైతే లభిస్తూ ఉండేదో ఏమైపోయింది? అతనికి వస్తూ ఉన్నటువంటి కస్టమర్లు రాకుండా వెళ్ళిపోయారు. అతనికి వచ్చే డబ్బు పోయింది, ఉన్న పేరు పోయింది. అర్థమవుతుందా? వ్యక్తులు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, సమయానికి తగ్గట్టుగా ఆలోచన మార్చుకుంటూ పనులు మార్చుకుంటూ ముందడుగు వేసిన వాడే అతనే నెంబర్ 1గా విజయంగా నేను సైతమని ఆలోచనతో ముందుకు వెళ్ళిన వాడే నిజమైన సాఫల్యాన్ని పొందగలుగుతాడు. అయితే 1947లో మన భారతదేశం యొక్క పరిస్థితి చూసినట్లయితే దాదాపుగా భారతీయులందరూ కూడా బానిసత్వపు ఆలోచనలో ఉండిపోయారు. మేము బానిసలమే అని డిసైడ్ అయిపోయి బానిసత్వానికి కట్టుబడి బానిసలుగా జీవితం గడుపుతున్నారు. అయితే లేదు, ఈ ఆలోచన వద్దు, ఈ పాత ఆలోచన వదిలేసి మాకు స్వతంత్రం కావాలని స్వతంత్ర పోరాటాన్ని చేపట్టారు మహాత్మా గాంధీ గారు, భగత్ సింగ్ గారు, సిరాజుద్దౌలా లాంటి మేధావులు పాత ఆలోచన వదిలేసి కొత్త ఆలోచన మాకు స్వతంత్రం కావాలని పోరాడారు. పూర్తి భారతదేశానికి స్వతంత్రం వచ్చే విధంగా చేశారు. ఈరోజు 120 కోట్ల మంది స్వతంత్రంగా జీవితం గడుపుతున్నారంటే వారు పాత ఆలోచనలు వదిలేసి కొత్త ఆలోచన మాకు స్వతంత్రం కావాలని ప్రయత్నమే కదా ఈ రిజల్ట్. ఇలా అనేక ఉదాహరణలు మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. అయితే మనకు కావాల్సిందంటే ఒక డిఫరెంట్గా కొత్త ఆలోచనలోకి మనం ముందుకు వెళ్ళగలగాలి. ఉదాహరణకి చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి బిజినెస్ చేయాలనుకున్నాడు. అంటే కొన్ని వస్తువులు అమ్మాలనుకుంటున్నాడు పబ్లిక్కి. ఏం చేస్తాడంటే సర్వసాధారణంగా ఏమేమి వస్తువులు అమ్మాలి, ప్రజలకి ఏమేమి వస్తువులు అయితే బాగుంటాయి సెలెక్ట్ చేసుకుంటాడు. ఏ సెంటర్లో అంటే అమ్మితే బాగుంటుంది, మంచి సెంటర్ చూస్తాడు, అక్కడ 2 షట్టర్లు కిరాయి తీసుకుంటాడు, మంచి డెకరేట్ చేస్తాడు, షాప్ ఓపెన్ చేస్తాడు, ఇంకా కస్టమర్ కోసం ఎదురు చూస్తుంటూ కూర్చుంటాడు. అంతేనా కాదా? ఇంకేమైనా చేస్తారా? ఒక వ్యక్తి ఉన్నాడు, కొత్త ఆలోచన చేశాడు. ఏం ఆలోచన చేశాడు ఇప్పుడు చెప్తాను వినండి. అతను కొన్ని వస్తువులు ప్రజలకు అమ్మాలనుకున్నాడు. ఏం చేశాడంటే కొత్త ఆలోచనతో ఇంటర్నెట్లో బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇంటర్నెట్ ఉపయోగించి పబ్లిక్ ప్రజలు వస్తువులు అమ్మడం మొదలుపెట్టాడు. ఒక యాప్ని కూడా తయారు చేశాడు. యాప్ ద్వారా ప్రజలకి వస్తువులు అమ్మడం మొదలుపెట్టాడు. ఎంత సాధించాడో, ఏ స్థాయిలో ఉన్నాడో తెలుసా? ఇప్పుడు చూడండి. ఈరోజు పూర్తి ప్రపంచంలో అతి పెద్ద రిటైల్ బిజినెస్ ఏదైనా ఉందంటే అతనిదే.
ఆ బిజినెసే పూర్తి ప్రపంచంలో అతిపెద్ద రీటైల్ బిజినెస్. ఎక్కడుందండి? వరల్డ్ వైడ్గా ఉంది, ప్రపంచం మొత్తం వ్యాపించి ఉంది. ఇక్కడ అక్కడ, ఈ దేశంలో ఆ దేశంలో కాదు, దాదాపుగా ప్రపంచం మొత్తం వ్యాపించింది. ఎంతమంది పనిచేస్తున్నారండి? 3,41,400 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నాడండి? 136 బిలియన్ల డాలర్లు, అంటే 8,78,288 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి. అది కూడా 2016 సంవత్సరంలో తన ఆదాయం ఒక సంవత్సరానికి. ఎవరు అతను? ఏమిటి ఆ బిజినెస్? ఎక్కడుంది ఆ బిజినెస్? దాదాపుగా ప్రపంచంలో ప్రతి వ్యక్తి చేతిలో, ప్రతి వ్యక్తి జేబులో ఆ బిజినెస్ ఉంది. అదే మరేదో కాదు, అమెజాన్. కొత్త ఆలోచన. అతను కూడా వస్తువులు అమ్మడం కోసం పెద్ద సెంటర్ తీసుకుని పెద్ద మాల్ ఓపెన్ చేసి డెకరేట్ చేసి కూర్చుంటే ఎక్కడ ఉండేది? ఏదో పంజాగుట్ట సెంటర్లోనో ఏదో బంజారాహిల్ సెంటర్లోనే ఉండేది. అతను చేశాడు కొత్త ఆలోచన, వ్యాపించాడు ప్రపంచం మొత్తానికి, ప్రపంచంలో నెంబర్ 1 డీలర్గా. ఎక్కడి నుంచి వచ్చింది రిజల్ట్? ఆలోచన. ఆ ఆలోచన ఎలా వచ్చింది? నేను చెయ్యగలను ఒక నమ్మకం, నమ్మకం నుంచి ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచన ద్వారా పనులు వస్తున్నాయి, పనుల ద్వారా రిజల్ట్స్ వస్తున్నాయి. అవునా కాదా? అతనే చేస్తాడా? అతనికే సాధ్యమా? నేను సైతం నేను చేయగలను, ఇది నాకు సాధ్యమే. అయితే లక్ష్య సాధన ఇప్పుడు మనకు తెలిసింది ఇప్పటి వరకు ఏంటది? లేదండి, నేను సైతం చేయగలనని నమ్మకంతో ఉంటే మనకు ఆలోచనలు వస్తాయి, వాటికి తగ్గట్టుగా పనులు చేసుకుంటే రిజల్ట్స్ వస్తాయి. షఫీ గారు చెప్పారు ఇప్పటి నుంచి చేద్దాం, ఏముంది నేను చేయగలను అనుకుంటే చాలు రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఇది ప్రాక్టికల్ జీవితం. ఇది జీవితం మొదలుపెట్టి వెళ్ళేటప్పుడు అనేక ఒడిదుడుకులు వస్తాయి, అనేక అవరోధాలు వస్తుంటాయి, అనేక సమస్యలు రావచ్చు, లక్ష్య సాధనలో ఎన్నో ఊహించని అవరోధాలు రావచ్చు. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసాం, కొత్త ఆలోచన చేసాం, అనుకున్నది కాకుండా అనుకున్నటువంటి అడ్డంకులు రావచ్చు. ఏం చేయాలి? అలాంటప్పుడు ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి? దీనికోసం మీకు ఒక వ్యక్తి గురించి మీకు చెప్తాను. ఒక వ్యక్తి ఇక్కడ మీకు కనిపిస్తున్నాడు, కెరోలి అనేటువంటి ఒక వ్యక్తి. కెరోలి హంగేరియన్ కంట్రీలో ఆర్మీ మ్యాన్. ఇది 1938 సంవత్సరంలో జరిగిన రియల్ స్టోరీ. అతని గురించి ఎందుకు, అతని జీవితంలో మనకి ఇన్స్పిరేషన్ ఏంటో చూద్దాం. చూడండి, హంగేరియన్ కంట్రీలో the best pistol shooter ఎవరైనా ఉన్నారంటే కెరోలి. తను షూట్ చేయాలనుకుంటే గురి తప్పేది కాదు. ఆ హంగేరీ కంట్రీలో ఎన్నైతే పిస్టల్ షూటింగ్ కాంపిటీషన్ జరిగావో ప్రతి కాంపిటీషన్లో కూడా గోల్డ్ మెడల్ ఎవరికి సాధించేవాడంటే ఇతనే. ఎవరు గెలిచేవాడు? అతనే. అది 1938వ సంవత్సరం. అతని దృష్టి మొత్తం 1940వ సంవత్సరంలో ఉంది. ఎందుకో తెలుసా? 1940 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్స్ జరగనున్నాయి. ఒలింపిక్స్లోకి వెళ్ళాలి, ప్రపంచంలో the best pistol షూటర్గా తన చేతిని ప్రూఫ్ చేసుకోవాలి అన్నది తన లక్ష్యం. దానికోసం ఎదురు చూస్తున్నాడు. మరి ఏం జరిగింది? ఇంకా 2 సంవత్సరాలు ఉంది. ఇది 1938 ఆ సంవత్సరంలో సంఘటన జరిగింది. ఏమిటది? అతను ఏదైతే ఆర్మీలో ఉన్నాడో ఆర్మీలో ఒక ట్రైనింగ్ క్యాంప్ నడుస్తుంది. ఆ ట్రైనింగ్ క్యాంప్లో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. ఒక బాంబ్ తన చేతిలోనే పేలిపోతుంది, తన చేయి మొత్తం పోతుంది. ఏ చేతినైతే ప్రపంచంలో the best pistol shooting హ్యాండ్గా మార్చాలనుకున్నాడో అలాంటి చేయి ఇప్పుడు అతనికి లేదు. తన కలలు చెదిరిపోయాయి. ఏం చేయాలి?
ఆ కెరోలి ముందు రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి, ముఖం చాటేసి ఏడ్చుకుంటూ ఉండిపోవాలి. రెండోది, ఆ లక్ష్యాన్ని పట్టుకుని అలాగే ముందుకెళ్ళాలి. ఇది సాధ్యమా? మరి అతను ఏం చేశాడు? అతను చేసింది, ఏదైతే తను కోల్పోయాడో దాని మీద దృష్టి పెట్టలేదు, ఏదైతే తన దగ్గర ఉందో దాని మీద దృష్టి పెట్టాడు. ఏముంది తన దగ్గర? ఏముంది? లక్ష్యాన్ని చేరడం కోసము ఏదైతే కోల్పోయాడో దాని మీద దృష్టి పెట్టలేదు, ఏదైతే తన దగ్గర ఉందో దాని మీద దృష్టి పెట్టాడు. అదేంటంటే లెఫ్ట్ హ్యాండ్. ఏ లెఫ్ట్ హ్యాండ్ అయితే తనకి పెన్ను కూడా పట్టుకోవడం రాదో, పిస్టల్ చాలా దూరం విషయము, చేత్తో రాయడం కూడా లెఫ్ట్ హ్యాండ్తో, అలాంటి చేయి మీద దృష్టి పెట్టాడు. ఎప్పుడైతే తనకి యాక్సిడెంట్ జరిగిందో హాస్పిటల్లో ఒక నెల ఉన్నాడు. ఆపరేషన్ బయటకు వచ్చిన తర్వాత వెళ్ళి ట్రైనింగ్ మొదలుపెట్టాడు. తన లెఫ్ట్ హ్యాండ్ ట్రైనింగ్ చేశాడు, చేశాడు, చేశాడు. The best హ్యాండ్గా తయారు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక సంవత్సరం గడిచింది. 1939వ సంవత్సరం హంగేరియన్ కంట్రీలో ఇంటర్నల్ ఆ దేశానికి సంబంధించిన కాంపిటీషన్ జరుగుతున్నాయి. ఆ దేశంలో ఉన్నటువంటి పిస్టల్ షూటర్స్ అందరూ అక్కడ చేరుకుని ఉన్నారు కాంపిటీషన్ కోసము. అక్కడికి కెరోలోకి కూడా వచ్చాడు. ప్రజలకు తెలియదు అతను లెఫ్ట్ హ్యాండ్ ప్రాక్టీస్ చేస్తున్నాడని. అతను ఇక్కడికి వచ్చిన తర్వాత అతన్ని చూసి మిగిలిన పిస్టల్ షూటర్స్ అంటున్నారు, కెరోలి నువ్వు ఇక్కడికి వచ్చావా, చాలా సంతోషము, సరే ఏదో అదృష్టం నీకు ఇలా అయిపోయింది, అయినప్పటికీ మాకు ధైర్యాన్ని ఇవ్వడం కోసము, మాలో ఉత్సాహాన్ని నింపడం కోసం నువ్వు ఇక్కడికి వచ్చావంటే చాలా పెద్ద మనసే నీది అంటే అతను అంటాడు, నేను మీకు ఉత్సాహాన్ని నింపడం కోసం, మీకు ధైర్యం ఇవ్వడం కోసం రాలేదు, నేను మీతో పోటీ పడడం కోసం వచ్చాను అని చెప్పేసి అతనికి వాళ్ళకి ఛాలెంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు విని ఆశ్చర్యపోతారు. కాంపిటీషన్ జరిగింది, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా తన బెస్ట్ హ్యాండ్తో పోటీలో పాల్గొంటున్నారు. కెరోలి మాత్రం తన ఓన్లీ హ్యాండ్తో పోటీలో పాల్గొన్నాడు. ఎవరు గెలిచారు? The man with only hand, man with only hand. ఒకే ఒక చేత్తో ఎవరైతే పోయాడో అతనే గెలిచాడు. ఎందుకని? నేను చెయ్యగలను అన్న ఒక ఆలోచనతో తను ప్రయత్నించాడు. పెన్ను కూడా పట్టుకోవాలంటే ఆ చేని కూడాను ఆ స్థాయికి తీర్చిదిద్దాడు. మరి అక్కడ ఆగిపోయాడా? అక్కడ ఆగలేదు. తన లక్ష్యం, తన ఫోకస్ 1940 ఒలింపిక్స్ ప్రపంచంలో the best pistol షూటర్గా మారాలి. ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు. 1940 వచ్చింది. జరగవలసిన ఒలింపిక్స్ జరగలేదు. వరల్డ్ వార్ జరుగుతుంది, ప్రపంచ యుద్ధం కారణంగా అవి క్యాన్సిల్ అయిపోయాయి. 1944లో ఒలింపిక్స్ 4 సంవత్సరాలు వేటి చూడాలి. చూడండి, మీరు ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అయిపోయింది, ఏమవుతుంది? మూడ్ మొత్తం పోతుంది, ఇంట్రెస్ట్ పోతుంది. కానీ అతను ఫోకస్ డిస్ట్రాక్షన్ చేసుకోలేదు. అతను పూర్తిగా ఫోకస్ పెట్టాడు. తన ఫోకస్ మొత్తం 1944 మీద పెట్టాడు. ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేశాడు. 1944లో జరగవలసిన ఒలింపిక్స్ కూడాను పోస్ట్పోన్ అయిపోయాయి. ఎందుకంటే అప్పుడు కూడా ప్రపంచ యుద్ధం జరుగుతూనే ఉంది. 1948లో ఒలింపిక్స్, మరి అప్పటికి తన వయసు చూసుకుంటే దాదాపుగా 38-40 సంవత్సరాలకి దాదాపుగా యంగ్ అండ్ డైనమిక్ వాళ్ళు వచ్చి కాంపిటీషన్లో నిలబడతారు. ఇతని వయసు 38-40 సంవత్సరాల వరకు వచ్చేస్తుంది. ఆ వయసు వరకు ఇన్ని సంవత్సరాలు ఎదురు చూస్తూ పోటీ చేయడం అంటే అంత ఈజీ విషయం కాదు. అయినప్పటికీ అతను ఏమాత్రం కష్టము అనేది తన డిక్షనరీలో లేదు. ఫోకస్ చేశాడు. నేను సైతము నేను చేయగలను అన్నాడు. ప్రయత్నం చేశాడు. 1948లో జరిగిన ఒలింపిక్స్లో ప్రపంచం నుంచి the best pistol shooters అందరూ వచ్చారు, అక్కడ కాంపిటేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ తమ బెస్ట్ హ్యాండ్తో పోటీ పడుతున్నాడు. కెరోలి మాత్రం తన ఓన్లీ హ్యాండ్తో పోటీ పడ్డాడు. ఎవరు గెలిచారు?
Man with only hand. ఇది వినటానికి చాలా ఈజీగా ఉంటుంది. దేని మీదైతే తన పూర్తి శ్రమ పెట్టాడో అది లేకుండా పోయిందే, ఏది ఉంది ఆ చేత్తో ఏమీ చేయలేడు. అలాంటి దాని మీద అతను ఫోకస్ చేశాడు, తను సాధించాడు. అక్కడితో అతను ఆగలేదు. 1948 తర్వాత 1952లో మరొక ఒలింపిక్స్లో కూడా కాంపిటీట్ చేశాడు. అక్కడ కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. ఒలింపిక్స్ చరిత్రలోనే చరిత్రను సృష్టించిన వ్యక్తి కెరోలి, 2 గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి. ఒలింపిక్స్లో చరిత్రను సృష్టించేశాడు కెరోలి, 2 గోల్డ్ మెడల్ సాధించి 1952లో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు. అయితే నాకు మీరు చెప్పండి సమాధానం, కెరోలి గోల్డ్ మెడల్ సాధించాడు, ప్రపంచంలో the best pistol shooter పేరు పొందాడు. తను గోల్డ్ మెడల్ సాధించి పెట్టింది అతను ఎవరు? రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా? రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా? ఏ హ్యాండ్ కాదు. అతను నేను సైతము అన్న ఆలోచన, నేను చెయ్యగలను అన్న ఆలోచన. ఆ ఆలోచన కనుక లేకపోతే రైట్ హ్యాండ్ ఎప్పుడైతే యాక్సిడెంట్లో పోయిందో వెంటనే ఇంట్లో కూర్చున్నవాడు అయిపోయింది, ఇంకా ఏముందంటే పర్లేదులే మేము అర్థం చేసుకుంటాంలే నీ బాధని ఓదార్చేవారు ఒకరి తర్వాత ఒకరు 10 మంది వచ్చేస్తారు, వాళ్ళు ఓదారుస్తారు, ఇతను సమాధానం చెప్తాడు, అవునులే అని వాళ్ళు అర్థం చేసుకుంటారు, అయిపోతుంది. ఆ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కాదు, నేను సైతము. ఆ నేను సైతం నీలో ఉందా? నేను చెయ్యగలను ఆలోచన నీలో ఉందా? ఉంటే నేను సాధించగలుగుతాను, అవునా లేదా? ఒకవేళ మీరు మీ లక్ష్యాన్ని సాధించలేకపోతుంటే, మీరు లక్ష్యాన్ని పెట్టుకున్నారు, ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేశారు చేశారు చేశారు, లక్ష్యాన్ని సాధించలేకపోతున్నారు, ఏం చేయాలి? లక్ష్యాన్ని మార్చుకోవాలా? లేదు, లక్ష్యాన్ని చేరే మార్గాన్ని మార్చుకోవాలి తప్ప don't change your goal, change your strategy. లక్ష్యాన్ని కాదు మార్చేది, లక్ష్యం లక్ష్యమే. లక్ష్యాన్ని చేరడం కోసం కుడి చేతిని వాడాలనుకున్నాడు, కుడి చేయి పోయింది, లక్ష్యాన్ని మార్చుకోలేదు, ఎడమ చేత్తో చేరాడు, అవునా లేదా? దానికి కావాల్సిందేంటి? నేను సైతం నేను చెయ్యగలను అన్న ఒక ఆలోచన ఒక మనిషితో పనులు చేయించుకుంటూ ముందుకెళ్తుంది. అయితే సమాజంలో మనకు చాలామంది కనిపిస్తుంటారు, ఎవరో తెలుసా? లూజర్స్, విన్నర్స్. ఓడిపోయిన వారు ఉంటారు, గెలిచిన వారు ఉంటారు. లూజర్స్ని అడిగితే వాళ్ళు అంటారు, బా పూర్తి ప్రయత్నం చేశారా, కొంచెంలో మిస్ అయింది, ఎందుకైందో తెలుసా? అది నా తప్పు కదా, అప్పుడే యాక్సిడెంట్ ఇలా జరిగింది. కారణాలు ఒకటి కాదు, 100 కారణాలు ఉన్నాయి లూజర్స్ దగ్గర. అయితే విన్నర్స్ దగ్గర కారణాలు లేవా? విన్నర్స్ కూడా 100 కారణాలు ఉన్నాయి అతను ఆగిపోవడం కోసం. కానీ ఒక్క కారణం ఉంది తను ఆగకుండా ముందుకు వెళ్ళడం కోసము. ఆ ఒక్క కారణంతో విన్నర్గా మారారు వారు. అంటే విజేతలకు ఎలాంటి అవరోధాలు లేవా? విజేతలకు ఎలాంటి ఆటంకాలు లేవా? లేదు, ఆటంకాలను దాటుకుంటూ వచ్చారు. ఏ ఆటంకాన్ని చూసి కూడా ఆగిపోలేదు వారు. ఇది విన్నర్కి లూజర్కి ఉంది. విన్నర్కి ఉన్న గొప్ప రీజన్ ఏంటో తెలుసా? ఒకే ఒక రీజన్, నేను సాధించాలి సాధించాలి అన్న ఒక బర్నింగ్ డిజైర్, ఒక రగిలే తపన, రగిలే కోరిక, ఎట్టకేలకు నేను సాధించాల్సిందే.